Hello, welcome to my mini vlog. ఈ రోజు అయితే నా డైలీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందనేది చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూసండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
నాన్
నాన్ వెజ్ కర్రీస్ అంటే అందరూ లైక్ చేస్తారు, బట్ వెజ్ కర్రీ మాకు ఇది డైలీ పెట్టినా కూడా మేము తినేస్తాము, మాకు అంత ఇష్టం అని కర్రీ ఏదైనా ఉందా మీకు? నాకైతే దొండకాయ కర్రీ మూడు పూటలు పెట్టినా తినేస్తాను, నాకు అంత ఇష్టం. దొండకాయ తింటే బ్రెయిన్ సరిగ్గా పనిచేయదంట, మీకు తెలుసు ఎంతవరకు నిజము. బెండకాయ తింటేనేమో బ్రెయిన్ బాగా షార్ప్గా పనిచేసి మ్యాథ్స్ అంతా కూడా బాగా వస్తుందని చిన్నప్పుడు చాలా మంది చెప్తూ ఉండేవారు.
ఇన్
ఇంత కష్టపడి చదువుతామా, ఏం లాభం ఉంది? ఏం లాభం లేదు. లాస్ట్కి పెళ్లి చేసుకొని ఇలా వంటగదిలో ఏం కూర ఉండాలి, ఏం కూరలోకి ఏ మసాలా వేస్తే బాగుంటుంది, ఏ టిఫిన్లోకి ఏ చట్నీ అయితే బాగుంటుందని ఇలా ఆలోచించుకొని వంటగదిలో ఉండిపోవడం తప్ప మన చదువు దేనికి పనికిరాదు. చిన్నప్పుడు అంతా ఏమో చదవకపోతేనేమో చితక్కొట్టేసేవారు. సరేలేని దెబ్బలకు భయపడో లేకపోతే లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వచ్చు చదువుకుంటానని ఇంట్రెస్ట్ పెట్టి చదువుతూనేమో లాస్ట్గా ఒక ఏజ్ వచ్చేసరికి ఏమో పెళ్లి చేస్తారు. ఇంత మాత్రం దానికి అంత కష్టపడి చదవడం దేనికో మరి నాకైతే అర్థం కాదు. సరేలేండి, ఇంకా విషయాన్ని పక్కన పెడితే ఈ రోజు అయితే టిఫిన్లోకి ఇడ్లీ పెట్టాను, దాంట్లోకి అయితే బొంబాయి చట్నీ చేస్తున్నాను. అలాగే కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేశాను, చాలా బాగా వచ్చింది.
సో ఈ
వీడియో అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you, bye bye.
Sub.
Subscribe చేసుకోవచ్చు కదా.